సంక్రాంతి పండుగ అనేది భారతీయులు ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగగా సంక్రాంతి పండుగను భావించడం జరుగుతుంది. అయితే మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే సంక్రాంతి పండుగ అనేది ఒక కుటుంబ పండుగగా భావిస్తారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సంక్రాంతి పండుగకు సంబంధించి మరియు స్కూళ్ళకి, కాలేజీలకి సెలవులు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై పలు సందే పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కొంత కొద్ది రోజులుగా జనవరి పది నుంచి పదహారవ తారీఖు మరియు జనవరి పన్నెండు నుంచి పద్దెనిమిదవ తారీఖు అని బయట ఈ యొక్క వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ యొక్క న్యూస్పై ప్రభుత్వం ఒక అధికారిక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూళ్ళకు, కాలేజీలకు సంక్రాంతి సెలవులను ప్రకటిస్తూ ప్రభుత్వము ఒక జీవో జారీ చేయడం జరిగింది. అయితే సంక్రాంతి పండుగ సెలవులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూళ్ళకి, కాలేజీలకి జనవరి పదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు సంక్రాంతి సెలవు సెలవులను ప్రకటిస్తూ ప్రభుత్వము ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏపీలోని ప్రభుత్వ స్కూళ్ళకి, ప్రైవేట్ స్కూల్స్ మరియు కాలేజీలకి సంక్రాంతి సెలవులు జనవరి పదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు ప్రభుత్వము ప్రకటించడం జరిగింది.